రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. అంతులేని ఇబ్బందుల్లో ఉన్నారు రైతులందరూ. ప్రకృతి పరమైన ఇబ్బందులుంటే ప్రభుత్వం ఆదుకోవాల్సింది పోయి ప్రభుత్వం నుంచే ఇబ్బందులు వస్తే రైతు ఎవరికి చెప్పుకోవాలి? రైతులు, రైతు కుటుంబాలు చాలా ఇబ్బందులకి పడుతూ ఉన్నారు. ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో ఆశలు పెట్టి, ఎన్నో బాండ్లు ఇచ్చి, ప్రతి గ్రామానికి అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పి, సూపర్ 6 చెప్పి, అనేక రకాలుగా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు 15 నెలల వరకు ఒక పెన్షన్ తప్ప ఏవి ఇవ్వని ఈ ప్రభుత్వం, మరి రైతాంగం పరిస్థితి మరీ ఇబ్బందిగా ఉంది, మరీ అగమ్య గోచరంగా ఉంది. రైతులు అన్నింటికీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండో పంట. మొదటి పంటకి మనం చూసాం, చాలా ఇబ్బందులు పడి పంటలు వేసి ఆరుగాలం కష్టపడి రైతులందరూ కూడా సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, అన్ని పంటల రైతులు, వ్యవసాయ, ఉద్యాన అన్ని రకాల ఆకుకూరల దగ్గర నుంచి కాయగూరల దగ్గర నుంచి అన్ని రకాల అన్ని వెరైటీల మరి పంటలు పండిస్తే మనం చూసాం. మిర్చికి లేదు, పొగాకుకు లేదు, మొక్కజొన్నకు లేదు, వేరుశనగకు లేదు, వరికి లేదు, దేనికి కూడా గిట్టుబాటు ధర లేదు. కొనే యంత్రాంగం కూడా నిర్వీర్యాన్ని చేశారు. ఎక్కడా పర్యవేక్షణ లేదు. ఎక్కడికక్కడ కూడా చాలా పకడ్బందీగా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి మనం చూస్తే, అందుకే ఆయన రైతు బంధువు అంటారు. ఆత్మీయ బంధువు ఎవరు రైతాంగానికంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎందుకు గుర్తు చేసుకుంటారు అంటే, ఆయన రైతాంగానికి ఇచ్చిన భరోసా అలాంటిది, రైతాంగానికి ఇచ్చిన దన్ను అలాంటిది, రైతాంగానికి ఇచ్చిన సపోర్ట్ అలాంటిది. అలాగా పరిపాలనలో మాటల్లోనే కాదు, అది ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రైతాంగానికి వెన్ను దన్నుగా వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన ఆశయాలకు అనుగుణంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా రైతాంగానికి ఒక సెంటర్ ఒకటి ఉండాలని ఆలోచన చేసి ప్రతి సచివాలయానికి ఒక రైతు భరోసా కేంద్రం పెట్టి అక్కడ ఈ క్రాప్ ని అంతా కూడా చేయించడం, అదే విధంగా ఇన్పుట్ సబ్సిడీ గాని, ఇన్సూరెన్స్ గాని అన్ని కూడా రైతాంగానికి అందించడం, ఎరువులు, పురుగు మందులు, రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వ్యవసాయ శాఖ అధికారులు తక్షణం స్పందించే విధంగా ఒక కార్యాచరణ తీసుకుని అమలు చేసి చూపించడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈనాటి పరిస్థితి మనం చూసినట్లయితే.